ఫెయిల్ అయితే తెలుగుదేశంతో పాటు జనసేనకు కూడా లాసే. సక్సెస్ అయితే ఆ ప్రయోజనం తెలుగుదేశానికి వర్తిస్తుంది. ఇది ఫార్ములా పాలిటిక్స్లో ఎప్పుడైనా సరే. కూటమి భాగస్వామి పక్షాలకి పోతే అందరూ కలిసిపోతారు, సక్సెస్ అయితే మెయిన్ వాళ్ళే లాక్కుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 98, 99 బయట నుంచి తెలుగుదేశం మద్దతు ఇచ్చింది అప్పుడు, బాలయోగి స్పీకర్ అయినప్పుడు అదే కదా.
హ్మ్. అవును.
అప్పుడు కూటమి కాదు కానీ మద్దతు ఇచ్చింది, ఇద్దరు కలిసి పనిచేసినట్టు అనిపించింది జనానికి, బాగుందనిపించింది, ఓట్లేశారు రెండోసారి.
హ్మ్. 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 అవును.
అప్పుడు జాయింట్గా ప్రభుత్వం అయితే ఇప్పటికి మళ్ళీ మంత్రులు లేరు. కేంద్రంలో తెలుగుదేశం మంత్రులు ఉన్నారు కానీ రాష్ట్రంలో మంత్రులకు సంబంధించినటువంటిది రిస్ట్రిక్షన్ వచ్చింది, అప్పుడు పెట్టుకోలేదు ఆ టైంలో. ఇది నిన్న పెట్టినట్టు 2014లో పెట్టినట్టు ఇద్దరికి మంత్రులు ఇవ్వడము అట్లాంటిది అప్పుడు జరగలేదు కదా ఆ టైంలో.
హ్మ్. డిప్యూటీ సీఎంలో. హ్మ్. హ్మ్.
అట్లాంటిది లేదు కదా ఆ టైంలో, నడవలేదు.
యాహ్! అవును. అవును. హ్మ్.
కేంద్రంలో మాత్రం మంత్రులుగా ఉన్నారు.
హ్మ్.
కానీ రాష్ట్రం ఫెయిల్ అవ్వడం వలన కేంద్రంలో వాజ్పేయి కూడా ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్.
రాష్ట్రంలో ప్రభుత్వ వైఫల్యాలు బీజేపీని వెంటాడిని, తెలుగుదేశానికి కోర్ ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి ఆ తర్వాత ప్రతిపక్షంలో ఉన్న దాని ఓట్ బ్యాంకులో కొంత తగ్గుదల పెరుగుదల ఉండొచ్చును కానీ కోర్ ఓట్ బ్యాంక్ 35% తగ్గలేదు ఎప్పుడు తెలుగుదేశానికి.
హ్మ్. హ్మ్.